నమస్కారం, హెచ్ఎన్ నైన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపల్ పరిధిలోని మండల ఎంఆర్ఓ కార్యాలయం, డీఎస్పీ ఆఫీస్ మరియు కోర్టు ప్రాంగణం, మున్సిపల్ కార్యాలయంలో రిపబ్లిక్ డే వేడుకలను అధికారులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా చిన్నారులు స్వాతంత్ర అమరవీరుల వేషధారణలతో అందరినీ ఆకట్టుకున్నారు. మువ్వన్నెల జెండాను ఎగరవేసి జాతి కీర్తిని విద్యార్థులు, సహచర ఉద్యోగులకు వివరించారు. ప్రతి ఒక్కరూ ఆత్మగౌరవంతో బతకడానికి రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్కు రుణపడి ఉండాలని మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసరావు ఆయన కీర్తించారు. రిపబ్లిక్ డే సెలబ్రేషన్ కంటే కూడా దేశ ప్రజల ఆత్మగౌరవమని కమిషనర్ కొనియాడారు. అన్ని వర్గాల జాతుల మార్గదర్శి అంబేద్కర్ అని కమిషనర్ వివరించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసరావుతో పాటు చైర్పర్సన్ కటకం దీపిక, వార్డు కౌన్సిలర్లు మరియు మున్సిపల్ శాఖ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
దేశవ్యాప్తంగా గౌరవ ప్రధానమంత్రి వర్యులు ఢిల్లీలో, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఇక్కడ రెండు చోట్ల ఈ రిపబ్లిక్ డే దినోత్సవాలు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా చక్కగా జరుగుతున్నాయి. మనందరికి కూడా చాలా చాలా సంతోషకరమైన రోజు. జాతీయ పండుగలు రెండు, ఆగస్టు పదిహేను, జనవరి ఇరవై ఆరు. ఈ రెండు కూడా మనకి అత్యంత గర్వంగా మనకేమిస్తుందంటే, ఈ రెండు పండుగల నుంచి తెలుసుకునేది ఏంటంటే, ముఖ్యంగా జనవరి ఇరవై ఆరు మన యొక్క రాజ్యాంగం అమలులోకి వచ్చిన రోజు. మనమందరం ఆత్మగౌరవంతో అంత చక్కగా స్వేచ్ఛగా మాట్లాడుకోవడానికి, ఓటేయడానికి, మనకిష్టం వచ్చిన వాళ్ళు ఎన్నుకోవడానికి, మనం మనం మన మనమంతట మనం బతకడానికి రాజ్యాంగానికి మనకు మనమే సమర్పించుకున్న ఈ అత్యద్భుత లిఖిత అతిపెద్ద రాజ్యాంగం, బహుశా ఈ ప్రపంచంలో ఇంత బాగా సస్టైన్ అయిన రాజ్యాంగం.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.